జాయింట్ కలెక్టర్ గారు అయినటువంటి సూర్యతేజ్ సార్ గారికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇంజనీర్ అయినటువంటి రాజశేఖర్ సార్ గారికి, మరియు మైనింగ్ ఓనర్ సోదరుడు సమానుడైన వర్ధుడు భాస్కరయ్య గారికి, మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ, పాత్రికేయులందరికీ నా శుభాభివందనాలు. నా పేరు సీఎం రెడ్డి గోర్లా, ఒక సామాజిక పర్యావరణ కార్యకర్తను. ఇన్ the same time అలాగే మానవ హక్కుల సంక్షేమ సంఘం కడప జిల్లా అధ్యక్షుడిని,
ఆర్గనైజేషన్ పేరు
చేయూత ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ సొసైటీకి ఒక అధ్యక్షుడిగా పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే మానవ హక్కులను
కాదు, ఆర్గనైజేషన్.
అన్ని విధాలుగా కాపాడుకుంటూ ప్రజలను ప్రజలను ఉత్తేజం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి, భాస్కరయ్య గారి కార్యక్రమానికి మైనింగ్ పర్యావరణ సదస్సుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము నాలుగు నాలుగు సూచనలు ఇచ్చేసి మేము చేస్తాం సార్. ఈ భాస్కరయ్య గారి మైనింగ్ను ఇరవై సంవత్సరాల కాలపరిమితికి గవర్నమెంట్ వారు ఇచ్చారు కాబట్టి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆరు వందల చెట్లు నాటుతానని చెప్తున్నాడు ఆయన. కానీ పన్నెండు వందల చెట్లు నాటాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే పర్యావరణం సంబంధించిన వరకు గతంలో ఎన్నో ఎన్నో మనీ మైనింగ్లు మేము చూసాం. చెట్లు నాటుతారు, దాని పర్యవేక్షణ ఉండదు. కనీసం పన్నెండు వందల చెట్లు నాటితే కనీసం మూడు వందల చెట్లన్నా కూడా మనకు ఖచ్చితంగా నిలబడతాయని చెప్పి నా ఉద్దేశం. అలాగే గాలికాలంలో చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ శ్వాసకోశ ఇబ్బందులు అనేవి కలిగేదానికి అవకాశాలు మైనింగ్ నుంచి ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎటువంటి అయినా కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వాళ్ళకు అన్ని వైద్య సదుపాయాలు కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. అలాగే ఉన్న చెట్లను, చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ ఎంతో గొప్పగా ఉంది, ఉన్న చెట్లను కొట్టకుండా ఇంకా కొత్త చెట్లను వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. అలాగే వృక్ష రక్షిత రక్షిత, ఒక చెట్టు నాటితే వంద సంవత్సరాలు మనకు గాలిని, స్వచ్ఛమైన గాలిని మరియు ప్రాణవాయువును కానివ్వండి, రకరకాల దీనికి మనకు రక్షణ ఇస్తుంది కాబట్టి చెట్లను ఖచ్చితంగా నాటాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మానవ హక్కుల జిల్లా అధ్యక్షునిగా గనిలో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడికి మీరు ఇన్సూరెన్స్ సౌకర్యం కలిగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. ఆరు నెలలకు ఒకసారి సమ్మరీలో కాదు మన దీని వీళ్ళు చెప్పారు, ఆరు నెలలకు ఒకసారి గాలి వాతావరణం మేము చెక్ చేస్తామని చెప్పి మీ నియమ నిబంధనల ప్రకారం ఆరు నెలలకు ఒకసారి కావచ్చు, సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా మీరు పర్యవేక్షించి చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఏమి ఇబ్బంది లేదు అని అంటే ఖచ్చితంగా ఈ కంపెనీని మీరు కంటిన్యూ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. అలాగే కొండ ప్రాంతంలో చాలా జాగ్రత్తగా మీరు మైనింగ్ నడపాలి సార్. ఎందుకంటే ఈ మైన్ నుంచి పోయే ప్రతి ఒక్క ట్రక్కు ఎన్నో మైన్స్లో చూస్తున్నాం, విపరీతమైన వేగంతో పోతాయి. దానివల్ల చుట్టుపక్కల గ్రామ ప్రజల కళ్ళల్లో మంటలు కావచ్చు, ఆరోగ్యం గురించి ప్రభావం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో పోయి ఖచ్చితంగా నామ్స్ అండ్ కండిషన్తో పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
ఇంతే సార్. ఖచ్చితంగా ఈ నామ్స్ అండ్ కండిషన్ ప్రకారంగా కంపెనీని నడుపుకొని ఆయన ఆయన బాగుంటూ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ బాగుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సిఎస్ఆర్ ఫండ్ ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలకే ఆయన ఖర్చు పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా తరపున, నా సంస్థ తరపున, మానవ హక్కుల సంస్థ తరపున ఈ కంపెనీని మేము సమస్త సమస్తంగా మేము అంగీకరిస్తున్నాము.
Thank you. నా తరపున
ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఖచ్చితంగా నామ్స్ అండ్ కండిషన్ ప్రకారంగా ఆయనకు ఎన్ఓసి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. నమస్తే.
Thank you, thank you, thank you.